వరంగల్ అభివృద్ధికి నాలుగు వేల తొమ్మిది వందల అరవై రెండు కోట్లు. వరంగల్లో సీఎం సభ కోసం ఏర్పాట్లు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసమే నాలుగు వేల ఒక వంద డెబ్బై ఒక్క కోట్లు. వరంగల్ రెండు వేల నలభై ఒకటి మాస్టర్ ప్లాన్కు ఆమోదం. మామ్నూర్ ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ. టెక్స్టైల్స్ పార్క్ ఏర్పాటుకు నూట అరవై కోట్లు. నేడు వరంగల్లో విజయోత్సవ సభ హాజరు కానున్న సీఎం రేవంత్ రెడ్డి. ఆల్రెడీ ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రేవంత్ రెడ్డి గారు చేయవలసిన పని ఏమీ లేదు. గత ప్రభుత్వం ఏవైతే ఓపెనింగ్లు చేసి పెట్టిందో ఆ ఓపెనింగ్లు చేసి పెట్టినవి, ఆ భూసేకరణ చేసిన వాటికి మెరుగులు దిద్దుకుంటూ రావాల్సిందే. కొత్తగా ఈయన చేసేది ఏమీ లేదు. టెక్స్టైల్స్ పార్క్స్ ఆల్రెడీ వరంగల్లో ఉన్నాయి. నర్సంపేట నుండి మొదలు పెడితే మడికొండ, ఇక్కడ రాంపూరు, స్టేషన్ ఘన్పూర్ వరకు మొత్తం టెక్స్టైల్ పార్క్స్ ఉన్నాయి. ఆ వాటికి సంబంధించి బిల్డింగ్లు కట్టిండ్లు, కొన్ని రన్ అయితేనే ఉన్నాయి, కొన్ని శంకుస్థాపనలు చేసి కట్టవలసి ఉన్నాయి ఉన్నాయి. అది ఈయన సాధించిన ఘనత ఏం కాదు, అది అది గత ప్రభుత్వం చేసింది. ఇక అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కోసం అంటారు. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కూడా ఉన్నది, కానీ దాన్ని పూర్తి స్థాయిలో మరమ్మతులు చేయాలి. పూర్తి స్థాయిలో మరమ్మతులు చేసి దాన్ని కొనసాగించాలి. అది గత ప్రభుత్వం ఇచ్చిన మాస్టర్ ప్లానే. కొత్తగా రేవంత్ రెడ్డి గారే మాస్టర్ ప్లాన్ వేసినట్టు మాట్లాడుతున్నారు ఇది. ఇక మామ్నూర్ ఎయిర్పోర్ట్ కోసం భూసేకరణ ఆల్రెడీ కావాల్సినంత భూమి ఉన్నది. ఆ భూసేకరణ కూడా గతంలో కేసీఆర్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ఆ భూసేకరణను సేకరించాలని, అక్కడ ప్రజ అక్కడ రైతులను ఒప్పించాలని కూడా చాలాసార్లు అక్కడ ఎమ్మెల్యేలను, అదే చల్లా ధర్మారెడ్డి గారిని కావచ్చు, వీళ్ళందరినీ కూడా అక్కడ తీసుకుపోయి రైతులతో మాట్లాడిపించాడు. వాళ్ళు కొంతమంది సానుకూలంగా స్పందించారు. ఎందుకంటే ఇప్పుడు మీకు మూడు ఎకరాలు ఉంటే ఒక ఎకరం ఎయిర్పోర్ట్ కిందకు పోయినా ఆ ఎకరానికి మించిన పైసలు మళ్ళీ ఈ మూడు ఎకరాలకు వస్తాయి, కాబట్టి డెవలప్ జరిగితే మీకు బాగుంటుంది అని అప్పుడు ఎమ్మెల్యేలు, వరంగల్ ఎమ్మెల్యేలు అంతా పన్నెండు మంది అంతా వాళ్ళ దగ్గరికి పోయి మాట్లాడిండ్రు కూడా అప్పుడు రైతుల దగ్గరికి. ఇదేదో కొత్తగా ఇప్పుడే రేవంత్ రెడ్డి గారు భూసేకరణ ఇప్పుడే చేపట్టినట్టు. ఓ విధంగా చెప్పాలంటే వరంగల్లో ఎయిర్పోర్ట్ పెట్టండి. వరంగల్ అనేది ఈ రాష్ట్రానికి రెండో రాజధాని కావాలనేది ఎప్పటి నుంచో చూస్తున్నారు వరంగల్ ప్రజలు. అక్కడ ఒక హైకోర్టు కట్టాలని, అక్కడ ఒక సెమీ అసెంబ్లీ పెట్టాలని, ఇదంతా వాళ్ళు ఎప్పటినుంచో కలలుగా అంటున్నారు. ఎందుకంటే చాలా పెద్ద city, tri city, railway junction ఉంది అక్కడ, ఎయిర్పోర్ట్ ఉంది అక్కడ, పైగా అక్కడ రెండు యూనివర్సిటీలు ఉన్నాయి. ఒకటి నేషనల్ యూనివర్సిటీ, ఒకటి కాకతీయ యూనివర్సిటీ, నిట్ ఉంది అక్కడ. నేషనల్ టెక్నాలజీకి సంబంధించి అంతకుముందు ఆర్ఈసీ అనేది రీజ రీజనల్ ఇంజనీరింగ్ కాలేజ్ అనేది అది నిట్ అయింది.
వరంగల్లో లేనిదంటే ఏం లేదు. నిన్న సన్యాసి రాసుకొచ్చింది పేపర్లో, వరంగల్లో పెద్దగా పరిశ్రమలు లేవని. మరి నాయన, వరంగల్లో దేశంలో ఏదైతే అత్యు అత్యున్నతమైన విద్యా వ్యవస్థలు ఉన్నాయో అవన్నీ ఉన్నాయిరా బాబు వరంగల్లో. వరంగల్లో మీరు ఫ్యాక్టరీలు పెట్టక, వరంగల్లో మీరు కంపెనీలు పెట్టక దాన్ని నిర్లక్ష్యం చేసింది. కానీ పెద్ద పెద్ద యూనివర్సిటీలు ఉన్నాయి వరంగల్లో, IT industries కూడా ఉన్నాయి వరంగల్లో, ఇవన్నీ ఉన్నాయి, టెక్స్టైల్స్, IT industries అన్నీ ఉన్నాయి అక్కడ. కాబట్టి వరంగల్ని ఇప్పటికైనా దాన్ని చిన్నతనం చేయకుండా ఆ సిటీ వాల్యూని ఇంకా పెంచే ప్రయత్నం చేయండి. ఒకనాడు వరంగల్ జంక్షన్గా ఉండేది, దాన్ని స్థాయి మళ్ళీ పడేసింది. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ దానికి సంబంధించి ఆ అభివృద్ధి పనులు ఏదో చేపడతాను.